చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలోని కొత్తపేట అభివృద్ధి సీఎం చంద్రబాబుతోనే సాధ్యమని మున్సిపల్ టీడీపీ అధ్యక్షుడు రాజ్ కుమార్, క్లస్టర్ ఇన్ఛార్జ్ కన్నన్, కొత్తపేట ఇన్ఛార్జ్ అప్పు పేర్కొన్నారు. కొత్తపేట రోడ్డు విస్తరణల కోసం దుకాణదారులతో కొత్తపేటలోని పెద్దపల్లి గంగమ్మ దేవస్థానంలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి సహకరించాలి అని కోరారు. నష్టపరిహారం అందజేస్తామని హామీ ఇచ్చారు. నలభై అడుగుల రోడ్డు విస్తరణ అభ్యంతరం లేదని దుకాణదారులు స్పష్టం చేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు తిరుమగల్, అమర్, టీఎన్ఎస్ఎఫ్ మునియప్ప, కృష్ణ, హరినాథ్ గౌడ్, సుకుమార్ పాల్గొన్నారు.
ఇరవై రెండు అడుగులు కంపల్సరీ తీసుకుంటారు. డివైడర్ ఒక ఐదు అడుగులు తీసుకుంటారు. ఎందుకు ఇరవై రెండు అడుగులు ఒక పక్క తీసుకుంటున్నారంటే, ఒక బస్సు ఏదైనా ఒకటి మన అంగడి ముందు ఇప్పుడు ఆగినప్పుడు దాన్ని ఓవర్టేక్ చేసి వెళ్ళే దానికోసము ఇప్పుడు స్కూల్ బస్సు వస్తుంది, మీరు ఏదో వ్యాపారం చేస్తూ ఉంటారు. సంవత్సరాలుగా మనకి కొత్తపేట అభివృద్ధి కాలేజీ ప్రతిసారి మనం ఎలక్షన్ టైంలో వచ్చి మాట్లాడేసిపోయేది ప్రాబ్లమ్స్ ఉంటుంది. కానీ ఈసారి కొత్తపేటని కొత్త రకంగా డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు చాలా ఇబ్బందులు ఉన్నప్పటికీ మళ్ళీ ఇక్కడ ఎన్నో ఏళ్ళుగా ఆ కాంప్లెక్స్ ని, మన మార్కెట్ కాంప్లెక్స్ ని పగలగొట్టాలని చెప్పి చాలాసార్లు.